ఒంగోలులో ఇళ్ల పట్టాల పేరుతో మాయా, దీనికి ఓ సైకో ముఖ్యమంత్రి ముఖ్య అతిథిగా హాజరు. కార్పొరేటర్లకు వైసీపీ తొత్తులకు ఇళ్ల పట్టాలు, టీడీపీ పక్షాన ఉంటే ప్రభుత్వ పథకాలు కట్ చేస్తామంటూ బెదిరింపులు. ఇవి ప్రస్తుతం ఒంగోలులో జరుగుతున్న రాజకీయం. ఇంకా యాభై రోజులే అందరి లెక్కలు తేలుస్తామంటూ ఒంగోలులో ఇటీవల జరిగిన ఇళ్ల పట్టాలపై స్పందించిన టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్.
వీళ్ళకి రాత్రి నుంచి వేధింపులంట. అంటే మీకు పట్టాలు ఇయ్యం అంటే దొంగ పట్టాలు, అవన్నీ పట్టాలు అనరు దాన్ని, దొంగ పట్టాలు అవన్నీ. అది సెంటు భూమి తీసుకెళ్ళి ఇరవై కిలోమీటర్ల అవతల సెంటు భూమి ఇస్తా, దానికి ఓపెనింగ్కి ఒక సైకో సీఎం వస్తాడు. అవి కరెక్ట్గా ఉందా, కరెక్ట్గా పట్టాలు ఉన్నాయా, ఏముందా అనేది కూడా ఆలోచన లేకుండా ఆయన చేత వచ్చి నాలుగు పట్టాలు ఇచ్చారు. మిగతా ఏమో స్కూటీలో ఏడు వేలు వస్తే మిగతా అన్నీ ఆ కార్పొరేటర్లకి, వైఎస్ఆర్ తొత్తులకి, సామాన్య ప్రజలకి ఇవ్వకుండా అవన్నీ కూడా చేశారు. అవన్నీ కూడా తీస్తాం ఖచ్చితంగా. ఎన్ని వచ్చినాయి, ఏం చేశారో కూడా ప్రజలకి తెలియపరచాల్సిన బాధ్యత ఉంది. అవన్నీ కూడా చేస్తాం. ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి ఎవరైతే వస్తారో వాళ్ళని ఇబ్బందులు పెట్టే పరిస్థితులు చేస్తున్నారు. మీకు పెన్షన్లు ఇయ్యం, లేకపోతే రేషన్లు ఇయ్యం, లేకపోతే ఇల్లు రేపు సైట్లు కానీ మీ గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ ఇయ్యమని చెప్పి బెదిరిస్తున్నారు. నేను ఒకటే మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తూ ఉంది, రేపు వచ్చేది తెలుగుదేశం పార్టీ. ఇదివరకు నూటికి నూరు శాతం పెన్షన్లు ఇచ్చాం, రేషన్లు ఇచ్చాం, ఇల్లు సైట్ ఉండే వాళ్ళకి ఇల్లు కట్టుకోమని చెప్పాం. అన్ని కార్యక్రమాలు కూడా తెలుగుదేశం, రోడ్లు కానీ అన్నీ కూడా వేసింది తెలుగుదేశం. నువ్వు ఎన్ని ఆపినా, ఏం దొంగపేటలు పెట్టుకున్నా కూడా ఈరోజు ఏది కాదు, ఎవరు ఆగరు. మనస్ఫూర్తిగా వచ్చేవాళ్ళు తెలుగుదేశం పార్టీలోకి వచ్చేవాళ్ళు ఇవాళ చాలామంది ఉన్నారు, చేరుతూ ఉన్నారు. తప్పకుండా వాళ్ళని స్వాగతిస్తున్నాం. వాళ్ళు ఆరు గంటలకు లేస్తున్నాడు కొడుకు, ఇంకా రెండో పని లేదు, ఇదే పని. ఐదు వేలు ఇస్తాను, పదివేలు ఇస్తాను, మా దగ్గరికి రండి, నీకు ఇరవై వేలు ఇస్తాను. ఐదు వేలు పదివేలు మనకు అన్నం పెట్టదు. మీకు ఒకటే చెప్తున్నా, మంచి అభ్యర్థి ఉండాలి, మంచి గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్గా ఉండాలి. మంచి పార్టీని మీరు ఎప్పుడైతే ఎన్నుకుంటారో మన ఊరు బాగుపడుతుంది, మన వీధి బాగుపడుతుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది. అంతేగాని ఐదు వేలు వీళ్ళు ఇచ్చే దొంగ డబ్బు తీసుకున్నా అది దేనికి పనికిరాదు. వాళ్ళ కష్టార్జితం డబ్బు కాదు, దొంగ డబ్బు. ఈరోజు దోచుకున్న డబ్బుని ఈరోజు ఇష్టరాజ్యంగా పంచుతూ ఉన్నారు. అది మంచిది కాదని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఏదైనా వీళ్ళకి ఎన్ని ఇబ్బందులు పెట్టినా తెలుగుదేశం పార్టీ మీద ఒక మంచి మనసుతోటి ఈరోజు పార్టీకి వచ్చిన వీళ్ళందరికీ కూడా తప్పకుండా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు ఏది కావాలన్నా ఇప్పుడు కూడా మీకు ఏది కావాలన్నా కూడా మీ పూర్తిగా మీకు అండగా ఉంటాం. మీరు ధైర్యంగా ఉండండి. మీకు ఇబ్బంది అయితే ఫోన్ చేయండి, తప్పకుండా మీ ఇంటికి వస్తాను. ఎవడు అడ్డం వచ్చినా కూడా మనం చూసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మరోసారి మీకు నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.